మన ఇండియాకు ఉన్నది ట్రయోడ్ డెలివరీ సిస్టమ్. అంటే మొత్తం మూడు మాధ్యమాల ద్వారా కూడా మనం న్యూక్లియర్ అటాక్ లాంచ్ చేసే కెపాసిటీ మనకు ఉంది, ల్యాండ్, సీ అండ్ ఎయిర్. అయితే ల్యాండ్ విషయానికి వస్తే మనం Agni one seven hundred to nine hundred kilometers దూరం వరకు కూడా ఈ మిసైల్స్ తో న్యూక్లియర్ అటాక్ చేయగలుగుతుంది. అగ్ని టూ టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ కిలోమీటర్స్ రేంజ్ వరకు పంపగలుగుతుంది. అగ్ని త్రీ త్రీ థౌజండ్ నుండి ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ రేంజ్ వరకు పంపగా, Agni four around four thousand kilometers range ఉంటుందండి. అయితే అగ్ని ఫైవ్ వచ్చేసి five thousand to eight thousand kilometers range ఉంది. ఆబ్వియస్గా చాలా పెద్ద రేంజ్ కదా. This is our intercontinental ballistic missile. అంటే మన కాంటినెంట్ నుంచి వేరే కాంటినెంట్ వరకు కూడా పంపించగలిగే వైడ్ రేంజ్ అనేది అగ్ని ఫైవ్కి ఉంది. And Agni six is still being developed, we're still working on it. And దాని range around eight thousand five hundred నుండి టెన్ థౌసండ్ కిలోమీటర్స్ ఉంటుందండి. అంటే ల్యాండ్ వైజ్ ఒక స్కోప్ మీకు అర్థం అవ్వాలి అంటే ఇక్కడ నుండి యూఎస్ వరకు కూడా మిసైల్ని పంపగలిగే కెపాసిటీ అగ్ని సిక్స్కి ఉంటుంది. ఇవన్నీ లాంగ్ రేంజ్ మిసైల్స్ కదా. అలాగే short range missiles Prithvi series కూడా మనం యూజ్ చేయగలుగుతాం for nuclear war head launch.